హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీ జొన్నలగడ్డ లలితాదేవి గారు రచించిన ఓ న్యాయ సూత్రం అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఈ కథ 1998వ సంవత్సరం ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథని లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? మనం జీవిస్తూ ఇతరులను కూడా జీవించనీయటం సామాన్య న్యాయ సూత్రం అన్నారు సర్ ఎస్ట్రేంజ్. వింటున్నావా ఎంత గొప్పగా అన్నాడో? చదువుతున్న పుస్తకం ఆపి భార్య ముఖంలోకి చూశాడు ఆంజనేయ ప్రసాద్. తలకి కొబ్బరి నూనె రాసుకోబోతూ సీసా అందుకున్న రాగిణి విసుగ్గా చూసింది భర్త వంక. ఎంతసేపు ఆ ఇంగ్లీష్ నవలలు తెలుగు నవలలు పట్టుకుని కూర్చోపోతే అలా మార్కెట్కి పోయి నాలుగు కూరలు పట్టుకురావచ్చుగా. దిక్కుమాలిన పుస్తకాలు మీరును, కూటికొచ్చేనా గుడ్డకొచ్చేనా, డబ్బు తగలేసి కొనుక్కోవటం తప్ప. ఆ మాటకి మండిపోయింది ఆంజనేయ ప్రసాద్కి. బొత్తిగా సాహిత్యాభిలాష లేని మనిషి అనుకున్నాడు కోపం ఆపుకుంటూ. అతనికి పుస్తకాలంటే వల్లమాలిన ప్రేమ. ఆంగ్ల నవలో తెలుగు నవలో ఎప్పుడూ అతని చేతిలో ఉంటూనే ఉంటుంది. తనలాగే తన భార్య కూడా పుస్తకాలు చదవాలని, ఆంగ్ల నవలలు కాకపోయినా తెలుగు నవలలైనా చదివి తనతో సాహిత్య చర్చ చేయాలని అతని చిరకాల వాంఛ. అది ఎప్పుడూ అతనికి తీరని కోరికే. ఎందుకంటే కనీసం పిల్లల పుస్తకాలు కూడా చదవని సాహిత్య ద్వేషి రాగిణి. అతనికి చిన్నప్పుడు ఇంట్లో అన్న, అక్క, అతని తల్లి అంతా ఏదైనా సినిమా చూసొస్తే అందులోని డైలాగులు, హాస్య సన్నివేశాలు చెప్పుకుని పదే పదే నవ్వుకునేవారు. అలా మళ్ళీ ఇంకో సినిమా చూసొచ్చేదాకా అలా ఏదో ఒకటి చెప్పుకుంటూనే ఉండేవారు. అలాగే వారపత్రికలు, మాసపత్రికలు ఆ వాడకట్టంతా తలా ఒకటి కొనుక్కుని ఇచ్చిపుచ్చుకునేవారు ఒకరికొకరు. వాటిల్లో జోక్స్, కథలు కూడా అలాగే చెప్పుకుంటూ ఉండేవారు చదువుకుని. పెళ్ళయ్యాక భార్యామణి ఎంతసేపు హీరోయిన్ కట్టుకున్న చీరలు, పెట్టుకున్న నగలు ఇత్యాది వాటిల్ని గురించి ఓ అరగంట భర్తకి చెప్పి విసిగించేదే తప్ప ఏ సరదా సన్నివేశమో అతని కోరిక మేరకు చెప్పి ముచ్చట తీర్చలేదు ఏ సినిమాకి పోయినా. సాయంత్రం పూట అలా పోయి నువ్వే నాలుగు కూరలు తెచ్చుకోవచ్చుగా, కాస్త వాకింగ్ చేసినట్లుంటుంది. పొద్దున్నే కూరల రేటు ఎక్కువ ఉంటాయని వెనకోసారి చెప్పాను, ఇంట్లో కూర్చుని చేసే పాట ఏముంది? బావుంది, సాయంత్రానికి అందరూ ఏరి పారేస్తారు, ఆ మిగిలినవి మనమెందుకు తెచ్చుకోవాలి? తలకి నూనె రాసుకుంటూ అంది రాగిణి. ఏరి పారేస్తారా? అవును, పొద్దున్నుంచి కొన్నవాళ్లంతా ఏరి పడేరా, అయినా నాకు సాయంత్రం కుదరదు. కుదరకేమవుతుంది, ఉన్నది ముగ్గురం, నేను పిల్లాడు వెళ్ళిపోతే అంతా ఖాళీ, హాయిగా రెస్ట్ తీసుకోవడమేగా నీ పని, ఆ మాత్రం చేయలేమేమిటి? అలా చూడు, ఎందరు ఆడవాళ్ళు ఇంట్లో పనులు, పిల్లల పనులతో పాటు బయటికి పోయి ఉద్యోగాలు చేసుకుంటూ ఇంటా బయట ఎంత కష్టపడుతున్నారో, కాస్త కూరలు తెచ్చుకోవటానికి బాధపడతావు.
వాళ్ళెవరో కష్టపడితే పడనీయండి, నాకేం కర్మ? అయినా కాస్త ఇంట్లో పెళ్ళానికి సాయం చేస్తే తప్పేమిటి? మీ మగతనానికి వచ్చిన నష్టమేమిటి? తీవ్రంగా అడిగింది రాగిణి. అలాంటి తిక్కవాగుడు అవతల పడి, నీకు బద్ధకం ఎక్కువ. మా ఇంట్లో మా అమ్మ అక్కయ్య తెల్లవారుజామున లేచి రాత్రి పడుకోబోయే వరకు ఏదో ఒక పని చేసుకుంటూనే ఉండేవారు. పిల్లలు బయట అవి ఇవి కొనుక్కు తింటే ఆరోగ్యాలు చెడిపోతాయని వారానికి సరిపడా కారపూస, జంతికలు, చెగోడీలు అన్నీ చేసి పెట్టేవారు. నువ్వేం చేస్తున్నావు? మీ అమ్మేనా అవన్నీ చేసింది? మా అమ్మ మట్టుకు మాకు చేసి పెట్టలేదా? రోషంగా అడిగింది రాగిణి. అదే అనేది, మీ అమ్మ నీకు చేసి పెట్టింది, మా అమ్మ నాకు చేసి పెట్టింది. కానీ నువ్వేం చేస్తున్నావు నీ కొడుక్కి? ఉప్మా బ్రెడ్డు తప్ప వాడి మొహాన్ని ఏముందిట? దోశ తినాలంటే హోటల్, స్వీట్ తినాలంటే స్వీట్ షాప్, ఇంతే కదా. పండగొచ్చినా అంతే. అన్ని పుస్తకాలున్నాయి, వంటలు పిండి వంటల మీద ఏదో చదివి కాస్త చేయొచ్చు కదా. ఏదీ రాకపోతే అలా బయట కొనేవన్నీ నీకు దుబారా కింద రావా? ఆ పుస్తకాల్లో రాసింది చేస్తే ఇక అయినట్టే, ఎవరూ తినలేరు. వాళ్ళిచ్చే కొలతలు ఎక్కువో తక్కువో తప్ప బాగుండి చావో ఎవడు చేస్తాడు? నీతో వాదించే కంటే నేను నోరు మూసుకోవటం మంచిది, ఎనర్జీ అయినా మిగులుతుంది అనుకుంటూ చొక్కా వేసుకుని బాస్కెట్ తీసుకుని కూరలకి బయలుదేరాడు ఆంజనేయ ప్రసాద్. దారిలో అతని అన్న ముకుందరావు కనిపించాడు. మనిషి చిన్నవాడే అయినా శతాధిక వృద్ధుల్లా కనిపిస్తున్నాడు. చొక్కా చినిగింది. చేతి సంచిలో ఏవో రెండు కూరలున్నట్టున్నాయి. అన్నగారిని చూసేసరికి మనసు చివుక్కుమంది ఆంజనేయ ప్రసాద్కి. అతనిదేమంత పెద్ద ఉద్యోగం కాదు. ఆ జీతంలో అతను, భార్య, ముగ్గురు పిల్లలు, తల్లి తినాలి. రాగిణి సంగతి తల్లికి తెలుసు కనుక తిన్నా తినకపోయినా అన్నయ్య దగ్గరే ఉంటుంది. వదిన కూడా సర్దుకుపోయే మనిషి. అందుకే అంతా ఆ జీతంలోనే గుట్టుగా బతుకుతున్నారు. విచిత్రం ఏమిటంటే తన అక్కయ్య కూడా ఎప్పుడైనా ఆ ఇంటికే వెళ్తుంది కానీ తన ఇంటికి రాదు. ఏదైనా ఫంక్షన్ అని పిలిస్తే తప్ప ఎవరూ రారు. అది ఆంజనేయ ప్రసాద్ని బాధించే విషయం. తనకి మంచి ఉద్యోగం, జీతంతో పాటు తినేందుకున్నదొక్కడే కొడుకు. అయినా తను ఏ విధంగానూ తన వారికి ఉపయోగపడటం లేదు. అన్నయ్య కులాసానా? అమ్మ బావుందా? వదిన పిల్లలు అంతా బావున్నారా అని అడిగాడు ఆప్యాయతగా. ఆ కాస్త పలకరింపుకే పొంగిపోయాడు ముకుందరావు. అంతా బాగానే ఉన్నావురా. ఏది అటు పక్కకు అసలు రావటం మానేసావేం? మొన్న అక్కయ్య కూడా అడిగింది ఎలా ఉన్నారని మీరంతా. ఈ మధ్య ఆఫీసులో కాస్త పని ఎక్కువగా ఉంది. పైగా నా పుస్తకాల పిచ్చి తెలుసుగా. పొద్దున పూట వద్దామంటే ఇలా ఏదో పని తగిలిస్తుంది రాగిణి. రేపు ఆదివారం తప్పకుండా వస్తాను అన్నాడు అన్నగారితో నడుస్తూ. అక్క పిల్లలు అంతా బాగున్నారా అడిగాడు ఆంజనేయ ప్రసాద్. ఆ బావగారికి బాగా సుస్థి చేసింది, సరిగ్గా లేవటం లేదు విచారంగా అన్నాడు ముకుందరావు. ఆ మాట కులిక్కి పడ్డాడు ఆంజనేయ ప్రసాద్. సుస్థి చేసిందని తెలిసి అప్పుడోసారి వెళ్ళొచ్చాను, అయితే ఇంకా తగ్గలేదా ఆదుర్దాగా అడిగాడు. లేదురా, పాపం పిల్లలతో ఆయనతో అది నానా అవస్థ పడుతోంది అన్నాడు అక్కగారిని తలుచుకుని. రేపెళ్ళి చూసొస్తాను. అలాగే నేను వెళ్ళొస్తారా అంటూ ముకుందరావు సెలవు తీసుకున్నాడు.
ఏవో నాలుగు కూరలు అన్యమనస్కంగానే కొన్నాడు ఆంజనేయ ప్రసాద్. ఈ ఊళ్ళోనే ఉన్నా ఎవరింటికి వెళ్ళటానికి తనకి కుదిరి చావటం లేదు అనుకున్నాడు తనలో తానే చిరాకు పడుతూ. కూరలు తీసుకుని ఇల్లు చేరగానే బుట్ట అందుకుంది రాగిణి. కూరల రేటు ఎంతెంతేమిటి? ఎంతో కంతలే, ముందు వంట కాని విసుగ్గా లోపలికెళ్ళిపోయాడు. ఆ రాత్రి భోజనాలయ్యాక రాగిణి, అమ్మని మా అన్నయ్యని వదిన్ని పండక్కి పిలిచి బట్టలు పెడదాం అనుకుంటున్నాను అన్నాడు ఆంజనేయ ప్రసాద్. ఎందుకు? శుద్ధ దండుగా, గంపెడు సంసారం, చాలీ చాలని జీతాలు, ఆయన మనకేం పెడతాడు? మీ అక్క మట్టుకు పిల్లాడి పుట్టినరోజుకు పిలిచి ఓ చీర పెడుతూనే ఉన్నాం, ఆవిడ మనకేం పెట్టింది? మొన్న చూడటానికి వెళ్తే రవికెలగుడ్డ కూడా పెట్టలేదు. పిల్లలు, రోగిష్టి భర్త. ఆవిడ సంసారంలో ఆవిడ డబ్బు ఆవిడకే చాలవు. మనం ఇలా అందరికీ పిలిచి బట్టలు పెట్టడం శుద్ధ వేస్టు. వేస్టా? తోడబుట్టిన ఏడాదికో చీర పెట్టడం, కన్న తల్లికి సొంత అన్నకి బట్టలు పెట్టడం వేస్టా? నేనింత సంపాదిస్తున్నాను, వాళ్ళ అత్యవసర జీతాలతో అవస్థలు పడుతున్నారు. ఓసారి పండక్కి పిలిచి కాస్త భోజనం పెట్టి బట్టలు పెడితే తప్ప? మీకీ బట్టల పిచ్చేమిటి? మొన్నటికి మొన్న దారిలో కనపడ్డాడని మీ గురువుగారిని ఇంటికి పిలిచి పంచే కండువా పెట్టి పంపారు. ఇప్పుడు అమ్మ అన్న అక్క అంటున్నారు. డబ్బు తగలేయటం తప్ప మీకేమీ చేత కాదు. నోరు మూసుకో. భర్త శ్రీరామచంద్రుల్లా ఉండాలని కోరుకునే నీలాంటి వాళ్ళంతా మాతృభక్తికి, పితృభక్తికి, సోదర ప్రేమకి కూడా ఆయనే మార్గదర్శకుడని ఎందుకు అనుకోలేరు? అమ్మని పిలిచి దగ్గర పెట్టుకుంటే బాధ, అన్నకి బట్టలు పెడితే కన్నీళ్లు, తమ్ముడి చదువుకు సాయం చేస్తే మంట. శ్రీరాముడితో పోల్చుకున్నప్పుడు అన్ని విషయాల్లో అలాగే ఉండాలి. తన కొడుకు శ్రీరామచంద్రుడు అవ్వాలని ఏ తల్లిదండ్రులు కోరుకోరేమిటి? మీరు లా పాయింట్లలా ఏదో పనికిమాలిన పాయింట్లు తీయకండి, నాకు మండుతుంది కోపంగా అంది రాగిణి. మండుతుందిలే, ఎందుకు మండదు? అసలు నీ స్పెషాలిటీ మండిపోవటమేగా. మా ఇంటికి వచ్చిన బంధువులకి భోజనాలు పిండి వంటలతో పెట్టేది అమ్మ. వెళ్ళేటప్పుడు ఏ చీరో రవికెల గుడ్డో పెట్టకుండా ఆడాళ్ళని, పంచే కండువా పెట్టకుండా మగాళ్ళని పంపలేదు మా నాన్న మా అమ్మ. ఆవిడ అలా తగలేసింది కనుకే మనకు ఆస్తులు లేకుండా పోయాయి. మీ అమ్మ సంగతి ఎవడికి తెలీదు? ఇంటికొచ్చిన వాళ్ళకి విందులు, బట్టలు, సంవత్సరానికోసారి ఆవిడ తీర్థయాత్రలు అంటూ అలా డబ్బంతా నాశనం చేశారు. ముఖం గంటు పెట్టుకుంది రాగిణి. బావుంది, మా అందరికీ చదువులు చెప్పించలేదా? ఆస్తి లేకపోతేనే అంతా సంపాదించుకోవటం లేదా? మనం సుఖపట్టం లేదా? చదివించటం కన్నాక వాళ్ళ బాధ్యత, దానికి మీరంత జాలి పడిపోనక్కర్లేదు. ఎదుటి వాళ్ళు మనకేదన్నా చేస్తే అది వాళ్ళ బాధ్యత. అదే మనం చేయాల్సి వస్తే లాభ నష్టాల లెక్కలు. వాళ్ళకింత ఖర్చు పెడుతున్నాం, మళ్ళీ వాళ్ళ ద్వారా మనకేం వస్తుంది, ఏ రూపంలో ఎంత వస్తుంది అని లెక్కలు. ఛీ, మరీ ఇంత సంకుచిత మనస్తత్వం ఏమిటి నీది? ఉగ్రంగా అడిగాడు ఆంజనేయ ప్రసాద్.
సంకుచితం అనుకోండి, ఏదన్నా అనుకోండి. పొద్దున మీరు అన్నారు చూసారా, మనం జీవిస్తూ ఇతరులను కూడా జీవించనీయటం సామాన్య న్యాయ సూత్రం అని. ఆ సూత్రం మాట నాకు తెలీదు, కానీ ఇప్పటి ఈ సూత్రం అదే. మనం ఎవరికన్నా ఏదన్నా పెడితే తిరిగి మనకి అంతా మరో రూపంలో రావాలి, కనీసం అందులో సగమైనా రావాలి. అలా లేనినాడు మనం పెట్టడం శుద్ధ దండుగా, మన డబ్బు ఖర్చు. అలా తిరిగి రాబట్టుకోగలిగే దగ్గరే మనం పెట్టాలి, అంతేకాని జాలి పడిపోయి లేని వాళ్ళందరికీ ధారపోయటం కాదు. మీ వాళ్ళంతా గొప్పవాళ్ళైతే నేను పెడతాను, తిరిగి మళ్ళీ ఏదో రూపంలో మనకి వాళ్ళు పెడతారని. ప్రస్తుతం వాళ్ళు మనకు పెట్టలేని దరిద్రులు కనుక పైసా ఖర్చు చేయటం నాకు ఇష్టం లేదు. ఎవరే న్యాయసూత్రాలు చెప్పినా నా న్యాయసూత్రం మాత్రం ఇదే అంటూ విసురుగా వెళ్ళిపోయింది రాగిణి. అంతేలే, మా ఇంటికి వచ్చావు మాకేం తెచ్చావు, మీ ఇంటికొస్తే మాకేం పెడతావు అని ఎటుపక్క నుంచైనా తనే గుంజుకోవాలి. ఇలాంటి ఆడాళ్ళు ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటినమ్మ వాయనం అనే ధోరణి మారితే అప్పుడు తప్ప తనలాంటి అల్పప్రాణి నోరెత్తలేడు. ఎందుకొచ్చిన గోలా, ఆ బట్టలేవో కొని వాళ్ళింట్లో ఇస్తే సరిపోతుంది. ఇంటికి పిలవటం, భోజనాలు పెట్టడం అనే కార్యక్రమం వదిలేసి అనుకుంటూ అటు తిరిగి పడుకున్నాడు మౌనంగా ఆంజనేయ ప్రసాద్. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Thank you so much for watching. నమస్తే.